హాయ్ అందరికీ నమస్కారం, welcome to our channel. నేను మీ పూజిత. ఈరోజు మా పాపకైతే కడుపులో నొప్పి లేసింది. సో చూడండి ఎంత కూల్ ఉందో, ఇంతసేపు ఆగమాగం చేసింది. ఇప్పుడు చూసి కదా, ఇదైతే నేను వాడతాను కడుపు నొప్పికి. చూడండి, ఇది ఈ డ్రాప్స్ ఒక 4-5 డ్రాప్స్ అయితే వేసినామంటే వాళ్ళకి కడుపు నొప్పి అయితే రిలీఫ్ ఉంటుంది. కడుపు నొప్పికే ఏడుస్తులు అనేది ఎట్లా తెలుస్తుంది అనేది ఈ వీడియో. అండ్ ఇలా కడుపు నొప్పి లేచినప్పుడు వాళ్ళు గ్యాస్ వదులుతూ ఉంటారు. దాన్ని ఈ విధంగా వెనుకకి వేసుకుంటే అప్పుడు ఊరుకుంటారు. మళ్ళీ ఇలా పెట్టగానే మళ్ళీ తన్నుకుంటూ ఇక్కడ తన్నుకుంటూ వెనకకి జరుగుతూ ఏడుస్తూ ఉంటారు. ఏడుస్తూ గ్యాస్ వదులుతారు. కొంతమంది వదలరు గ్యాస్. కాకపోతే ఏడుస్తూ కాలు ఇట్లా నొక్కి పట్టి వెనకకి జరిగిందంటే మనం అర్థం చేసుకోవాలి. అండ్ వెనకకి ఇలా ఇలా వేసినప్పుడు ఆపి ఇలా కూర్చోబెట్టగానే ఏడ్చారంటే వాళ్ళకి కడుపు నొప్పులు వేస్తున్నాయి అని అర్థం చేసుకోవాలి. మనం మసాజ్ అంటే నార్మల్గా ఇలా కడుపుని ఇలా రుద్దితే సరిపోతుంది వాళ్ళకి. ఒకవేళ దానికి కూడా వాళ్ళకి తగ్గకపోతేనే ఇది నెక్స్ట్ స్టెప్ అన్నమాట. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.